G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
భాస్కర్ నాయుడు, నేను బీజేపీ వెంకయ్య నాయుడు భావమతి. భారతీయ జనతా పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఆర్ఎస్ఎస్లో ఉన్నారు, ఏబీవీపీలో ఉన్నారు, మహానుభావులు ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళందరూ ఉన్నారు భారతీయ జనతా పార్టీలో. అలాంటి వాళ్ళని పైకి రానియకుండా ఈ మధ్యకాలంలో పార్టీలో కూడా కొంతమంది బ్యాంకు దోపిడీదారులను, బ్రోకర్లను, డాఫర్లను, లోఫర్లకి టికెట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకే తిలోదకాలు ఇస్తూ ఇలాంటి ఎదవకి ధర్మవరం టికెట్ ఇచ్చి నిలబెట్టడం కడుపు మండి నేను వచ్చి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నా. ఈ అసత్య కుమార్ అనేవాడు ప్రొద్దుటూరులో పుట్టాడు. ఈ మహారాష్ట్రియన్. వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఎప్పుడు వచ్చి ప్రొద్దుటూరుకు వచ్చారు. ప్రొద్దుటూరులో పుట్టి మదనపల్లిలో ఏదో చదువుకుంటున్నాడు ఈ సత్యకుమార్. అప్పటి నుంచి పెద్ద ఆయన దగ్గర పిఏగా ఉంటూ ఉన్నాడు. పిఏ అంతే, అంతకుమించి బీజేపీలో సభ్యత్వం లేదు. అనుకోకుండా పెద్ద ఆయన ఉపరాష్ట్రపతిగా వచ్చాడు. పెద్ద ఆయన మీద ఒత్తిడి స్టార్ట్ చేశాడు. ఒత్తిడి స్టార్ట్ చేసి నాకు పార్టీలో పోస్టు ఇప్పించండి అని బాగా ఒత్తిడి చేశాడు. బీజేపీలో ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయిన పెద్దలు ఎంతో మంది, వేల మంది, లక్షల మంది ఉంటారు భారతదేశం మొత్తం మీద. వీడికి డైరెక్ట్గా నేషనల్ సెక్రటరీ పదవి ఇచ్చారు. ఇప్పుడు ధర్మవరానికి కూడా ఎలక్షన్కి రాలా వీడు. ఓన్లీ కలెక్షన్, నో ఎలక్షన్. వీడు పుట్టింది ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టికెట్ అని అడగాల, కానీ ఇక్కడ కలెక్షన్ కోసం వచ్చాడు, దండుకుంటున్నాడు అంతే తప్ప వీడు ఎలక్షన్ చేయాలని రాలేదు. అది వాడి పరిస్థితి. తర్వాత ఇప్పుడు ఈ ఎన్నికల పేరుతోనే వందల కోట్లు దోచుకుంటున్నాడు. 13వ తేదీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఎవరు ఫోన్ చేసినా ఎత్తడు, ఎవరికి కనిపించడు, మళ్ళీ ఇంకొక బిజినెస్కి వెళ్ళిపోతాడు. వీడి ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్లో జన్వాడ అనే ఊరుంది, అక్కడ ఒక 5 ఏకర్స్లో గెస్ట్ హౌస్ ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయిలే. ఆ గెస్ట్ హౌస్లో చేరి సాయంత్రానికి అందరి కార్పొరేట్ కంపెనీలు పిలుస్తాడు, వాళ్ళకి శుభ్రంగా పార్టీలు అన్నీ ఇస్తాడు, అన్నీ ఏది కావాలంటే అది నడిచిపోతుంది. ఇక్కడ కాకుంటే విదేశాలకి స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని వెళతాడు, ఆడ కావాలంటే అన్నీ జరిగిపోతాయి. ఆడ కలెక్షన్ అడ్వాన్స్లు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఎవరో కూడా ఆశ కదా, నా ఇతను చూపిస్తాడు కదా, ఇవన్నీ మోడీతో మాట్లాడేది, అమిత్ షాతో మాట్లాడి చూపిస్తాడు కదా. ఎవరో ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళే మోసపోతున్నారు జనాలు, ఎందుకంటే వీడు అబ్బో వీడు ఏదైనా చేయగలడు అనేసి. అక్కడ అడ్వాన్స్లు ఇస్తారు. ఈ అడ్వాన్స్లన్నీ బినామీ పేర్లతో పెట్టుకొని హైదరాబాద్లో కొంత, ఢిల్లీలో కొంత, బెంగళూరులో కొంత, విశాఖపట్నంలో కొంత, విజయవాడ కొంత, అక్కడక్కడ కొంతమంది బినామీలు పెట్టుకొని చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ ఉన్నాడు.
అది అతని విషయము. అది చెప్పడానికే నేను వచ్చా, అంతకు మించి నాకు వేరే ఏమీ లేదు. దయచేసి ఇట్లాంటి దొంగని దూరంగా పెట్టండి, ఇలాంటి దొంగని దగ్గరకు రాని బాకండి. ధర్మవరంలోనే ధర్మం ఉంది. వీడు ఏ కులమో ఎవరికీ తెలియదు. వీడికి ఇంకా ఒక మాట చెప్పొచ్చో చెప్పకూడదు. వీడు నాయుడు గారి దగ్గర ఉంటేనే కమ్మ ద్వేషి, వీడు కమ్మ వాళ్ళంటేనే యాంటీ వీడికి. కమ్మ వాళ్ళ దగ్గరే డబ్బు సంపాదిస్తాడు. ఇప్పుడు 300-400 కోట్లు సుమారుగా కమ్మ కార్పొరేట్ కంపెనీల దగ్గర డబ్బు సంపాదిస్తాడు. కానీ కమ్మ వాళ్ళంటే యాంటీ వీడికి. దయచేసి ధర్మవరంలో ఉండే కమ్మ నాయకులు కూడా కొంచెం ఆలోచించాలని వేడుకుంటున్నాను.